సింగపూర్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవ్వగానే నిత్య మా ట్రాలీలో సూట్ కేసులన్నీ తీసుకొస్తుంది. నిత్య వాకింగ్ స్టైల్ కానీ సింగపూర్ ఎయిర్పోర్ట్ కానీ అసలు ఎంత పాష్గా ఉన్నాయో తెలుసా? ఇంతకీ ఇండియా నుంచి సింగపూర్కి మోసుకొచ్చింది ఏంటో తెలుసా? అదనమాట చేగొడియాలు, జంతికలు, సక్కిడాలు. ఇంకాస్త లోపలికి వెళ్తే నెయ్యొడియాలు, పిండొడియాలు, చింతపండు. ఇంతకు మించి ఇండియా నుంచి అదర్ కంట్రీస్కి మోసుకెళ్ళేవి ఏముంటాయి చెప్పండి? ఓ నీకు తెలియదులేవమ్మో, ఇంకా మోసుకొచ్చేవి చాలానే ఉన్నాయి అని ఆస్ట్రేలియాలో ఉండేవాళ్ళు, అమెరికాలో ఉండేవాళ్ళు అంటారేమో. నిజమేలేండి, ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క కరువు ఉంటుంది, చెప్పుకోలేం. కానీ ఇండియాలో మన ఇంట్లో వాడే కొండ చీపుర్లు కూడా సింగపూర్లో దొరకవు. రోడ్లు ఊడ్చే చీపుర్ల షేపుల్లో ఉంటాయి ఇక్కడ ఇంట్లో తుడిచే చీపుర్లు. ఇవన్నీ పక్కన పెడితే నాకు ఒకటి అర్థం కాదు, సింగపూర్ నుంచి ఇండియా ఎప్పుడు వెళ్ళినా సరే డ్యూటీ ఫ్రీలో దొరికే మందు బాటిల్స్, పర్ఫ్యూమ్స్, బ్రాండెడ్ హ్యాండ్ బ్యాగ్లు, రకరకాల కాస్ట్లీ ఐటమ్స్ తీసుకెళ్లి గిఫ్ట్స్ ఇస్తాము. అవే సూట్ కేసుల్లో ఇండియా నుంచి సింగపూర్ వచ్చినప్పుడు మాత్రం సక్కిడాలు, చేగోడాలు, కారపొడులు తెచ్చుకుంటాం. మన భారతదేశంలో ఉన్న దుకాణాలన్నీ చిన్న సూట్ కేసులో సర్ది తీసుకొచ్చేస్తాం. మరి మీరు ఎలాంటి సామాన్లు తీసుకెళ్తారో మొహమాటం లేకుండా కింద కామెంట్ చేసి చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి సుమి.